Hi అండి, ఇవాళ కిచిడి అయితే ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఈ కిచిడి లేదా కట్టె పొంగలి అంటారండి కొంతమంది. దీన్ని నేను వారం వారం సాయిబాబాకి ప్రసాదంగా చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీనికోసం అయితే ఫస్ట్ ఒక కప్పు బియ్యం, అరకప్పు వేయించిన శనగపప్పు, 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ దాకా మిరియాలు, ఒక చిన్న కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక చిన్న కప్పు బీన్స్ ముక్కలు, తురిమిన అల్లం, కరివేపాకు, అలాగే కొత్తిమీర. ముందైతే మనం బియ్యాన్ని నానబెట్టుకుందాం. ఆ కప్పులో బియ్యం వచ్చేసి 2 చిన్న గ్లాసులు అయినాయండి. ఒక కప్పు వచ్చేసి పెసరపప్పు అయినాయి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని చక్కగా 2 సార్లు వాటర్ పోసుకొని వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిరియాలు ఉన్నాయి కదండి, ఆ మిరియాలని ప్యాన్లో వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న మిరియాలని కచ్చా పచ్చాగా రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. పౌడర్ కన్నా ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నదే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి, అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కిచిడి చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగా బాగుంటుందండి, ముద్ద ముద్దగా కాకుండా. ఎప్పుడైనా ఆయిలు అలాగే నెయ్యి మిక్స్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. ఈ జీడిపప్పు వేగిన తర్వాత అందులోకి మిరియాల పొడి వేసుకోండి. అల్లం తరుగు కూడా వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా దోరగా వేయించుకోండి. అల్లం ఎక్కువ వేగక్కర్లేదండి. ఆ తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. క్యారెట్ ముక్కలు కొంచెం వేగాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా బాగుండదు. ఆ తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు, బియ్యం వేసుకొని కలుపుకోండి. కొంతమంది బియ్యం పెసరపప్పు సమానంగా తీసుకుంటారండి. మీకు అలా ఇష్టమైతే మీరు అలా తీసుకోండి. ఇక్కడ నేనైతే మాత్రం ఒక కప్పు బియ్యం అలాగే అరకప్పు శనగపప్పు తీసుకున్నానండి. అది కూడా వేయించుకున్నాను శనగపప్పు. మీరు కూడా అలా వేయించుకోండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. బియ్యము, పెసరపప్పు, మనం వేసిన అల్లం, క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, మిరియాల పొడి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఆ తర్వాత మీ ఎసరుకు తగ్గట్టు వాటర్ పోసుకోండి. ఇక్కడ నాకు చిన్న గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పట్టినాయండి మా రైస్కి. మీరు మీ రైస్కి తగ్గట్టు క్వాంటిటీ పోసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వండి. మామూలుగా స్టీల్ కుక్కర్కి రైస్ పెట్టేటప్పుడు 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. మూడో విజిల్ వస్తే మాడిపోతుంది. మీరు అది ఒకసారి చెక్ చేసుకొని దానికి తగ్గట్టు విజిల్స్ పెట్టుకోండి. ఇక్కడ నేనైతే 2 విజిల్స్ పెట్టుకున్నానండి. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మనం కిచిడి ఎలా వచ్చిందో చెక్ చేద్దాం. చూడండి, ఇలా కూరగాయల ముక్కలన్నీ సైడ్కు ఉంటాయండి. మీరు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మనం బిర్యానీకైనా ఇట్లా ఏదైనా కుక్కర్లో కూరగాయల ముక్కలు వేసి ఉడికించినప్పుడు కూరగాయల ముక్కలన్నీ ఒక సైడ్కి వచ్చేస్తాయండి. డైరెక్ట్గా అలానే తీసి సర్వ్ చేసుకోవద్దు, ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి.
ఇప్పుడు మనం ఈ కిచిడీని అయితే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ కిచిడి చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా బాగుంటుంది. చల్లారిపోతే అంత బాగుండదండి కిచిడి ఎప్పుడైనా. ఇందులో కూరగాయల ముక్కలు వేసాం కాబట్టి మనకి తిన్నా కానీ కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, లైట్గా ఏమనిపించదండి. దీన్ని మనం లంచ్లోకైనా తీసుకోవచ్చు, పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. ఏమి కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలాగా రైస్ చేసి పెడితే చాలా మంచిదండి. ఇంకా ఎండాకాలం అయితే ఇందులో పెసరపప్పు వేయడం వల్ల ఒంటికి చాలా చలువగా ఉంటుంది. ఇక చివరిగా ఇందులో కొత్తిమీర వేసుకొని పైన గార్నిష్ చేసుకోండి. ఇంక దీన్ని తినేయడమేనండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఈ కిచిడి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.